Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రాష్ట్రంలోని పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి ఇంజనీరింగ్ విభాగాల నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని AP Panchayati Raj rural development and engineering retired employees welfare association demand అయితే చేసిందండి. ఇటీవల జరిగిన సంఘం సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ బుచ్చిరాజు గారు మాట్లాడుతూ విశ్రాంత ఉద్యోగుల న్యాయమైన హక్కుల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తామని అయితే స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఇక వారి సమావేశంలో చర్చకు వచ్చిన ప్రధాన డిమాండ్లు మరియు కీలక అంశాలను అయితే తెలుసుకుందాం. మొదటిది వేతన సవరణ అండి. ముఖ్యంగా నూతన వేతన సవరణ సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేసి దాని సిఫార్సులను పూర్తి స్థాయిలో ఎలాంటి కోతలు లేకుండా అమలు చేయాలి. అదేవిధంగా 35% మధ్యంతర భృతి, 12వ PRC అమలుకు ఎలాగైనా సమయం పట్టే అవకాశం ఉన్నందున తక్షణ ఉపశమనంగా ఉద్యోగ పెన్షనర్లకు 35% మధ్యంతర భృతిని వెంటనే మంజూరు చేయాలి. ఇక PRC సిఫార్సులను చట్టబద్ధత కల్పించి వాటికి భవిష్యత్తులో ప్రభుత్వాలు మారినప్పుడల్లా మార్పులు చేసే అవకాశం లేకుండా ఖచ్చితంగా చూడాలి. ఇక పెన్షన్ విధానంలో పెరుగుదల అండి. అదనపు పెన్షన్ కొనసాగింపు 11వ PRCలో వయోవృద్ధులైనటువంటి పెన్షనర్లకు 70-75 ఏళ్ళు దాటిన వారికి అమలు చేసిన అదనపు పెన్షన్ విధానాన్ని యథాతథంగా అమలు చేయాలి. అదేవిధంగా కుటుంబ పెన్షన్ జీవో 315 సవరణ అండి. ప్రస్తుతం ఉన్నటువంటి నిబంధనల ప్రకారం భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులైతే ఒకరు మరణించిన తర్వాత మరొకరు కుటుంబ పెన్షన్ పొందడంలో ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఈ జీవో 315ను సవరించి సర్వీస్లో ఉన్న భాగస్వామికి సైతం కుటుంబ పెన్షన్ అందేలా మార్పులు తీసుకొని రావాలి. ఇక యూజీసీ స్కేల్స్ పెన్షనర్లు అండి. University grants commission UGC scales కిందకు వచ్చే విశ్రాంత అధ్యాపకులకి ఉద్యోగులకి కూడా 10వ PRCలో మాదిరిగానే ఈ యొక్క అదనపు పెన్షన్ మరియు డెత్ రిలీఫ్ వంటి ప్రయోజనాలను వర్తింపజేయాలి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి PRC DA బకాయిలతో పాటు ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS కింద కూడా పెండింగ్లో ఉన్న క్లెయిమ్లని వెంటనే విడుదల చేయాలి. ఇక మెడికల్ రియంబర్స్మెంట్ అండి. అన్ని రకాల వైద్య ఖర్చులను పూర్తిగా EHS పరిధిలోకి తెచ్చి నగదు రహితమైనటువంటి సేవలను అందించాలి. పెన్షనర్లందరికీ కూడా ఎటువంటి గరిష్ట పరిమితులు లేకుండా నెట్వర్క్ ఆసుపత్రులలో చెల్లుబాటు అయ్యేలా సార్వత్రిక ఆరోగ్య బీమా కార్డులను అయితే ఖచ్చితంగా జారీ చేయాలి. ఇక ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ అండి. పెన్షనర్ల సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రతి జిల్లా కలెక్టరేట్ల వద్ద ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం లేదా ప్రత్యేక అధికారిని నియమించాలి. దీనివల్ల వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు కార్యాలయాల చుట్టూ తిరిగే శ్రమ అయితే తగ్గుతుంది. ఇక దశాబ్దాల పాటు ప్రభుత్వానికి సేవ చేసి పదవీ విరమణ పొందినటువంటి తమను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం తగదని బుచ్చిరాజు గారు ఆవేదననైతే వ్యక్తం చేయడం అయితే జరిగిందండి. కేవలం ఆర్థిక ప్రయోజనాలే కాకుండా గౌరవప్రదమైన ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడిపే హక్కు తమకు ఉందని కూడా అన్నారు. ఇక వీటన్ని డిమాండ్లను ప్రభుత్వం సానుకూల దృక్పథంతో పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని అయితే హెచ్చరించడం జరిగిందండి. మొత్తానికైతే ఈ పంచాయతీరాజ్ విశ్రాంత ఉద్యోగుల హక్కుల పోరాటం 12వ PRC అమలు 35% IR కోసం డిమాండ్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం వెంటనే ప్రభుత్వం స్పందించి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బుచ్చిరాజు గారు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. మొత్తానికైతే సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ల మార్చ్ అయితే నిర్వహించనున్నారండి. మొత్తానికైతే ప్రభుత్వానికి ఉద్యమాన్ని అయితే మరింత ఉధృతం అయితే చేశామని నిరూపించబోతున్నారు. ఏపీ ఉద్యోగ సంఘాలు ఐక్యంగా అయితే పనిచేయబోతున్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.